రెడ్డి గారు,
గుడ్ మార్నింగ్ అండి.
రజితారెడ్డి గారు, లోక్సభ రాజ్యసభ రెండు ఎలక్షన్స్ కూడా తొందరలో రాబోతున్నాయి. ఒక సీటు గెలిచే అవకాశం ఉందా రాజ్యసభలో? అదేవిధంగా లోక్సభకు సంబంధించి నిన్న సీఎం kcr గజ్వేల్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎమ్మెల్యేలను కూడా కూడగట్టుకొని బీఆర్ఎస్ శ్రేణుల్లో తెలంగాణ ప్రజల్లో మరింత ఉత్సాహభరితంగా ముందుకెళ్లే అవకాశాలు ఇప్పటి నుంచి కంటిన్యూగా ఉండబోతున్నాయా? ప్రజాక్షేత్రంలోకి రాబోతున్నారా? సభలో పార్టిసిపేట్ చేయబోతున్నారా అనేది ఒకటి. ఇప్పటికే లోక్సభ ఎన్నికల్లో ముందుకెళ్ళడానికి ఈ రోజే కార్యాచరణ సిద్ధం చేసుకుని సభతో ముందుకెళ్తుంది కాంగ్రెస్. మొట్టమొదటిసారిగా సీఎంగా మొట్టమొదటి సభ ఈ రోజు ఇంద్రవెల్లిలో జరగబోతుంది. లోక్సభ స్థానాన్ని సాధించడానికి అక్కడి నుంచే శంకరాం పూరిస్తున్నాం అంటున్నారు. మరేంటి పోటీలో అసలు లేనే ఉండకుండా పోతోంది లోక్సభ ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ అంటున్నారు, రెండు జాతీయ పార్టీల మధ్యనంట.
గుడ్ మార్నింగ్ అండి. I news ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నమస్తే అండి. చూడండి, మాటలు ఎన్నో మాట్లాడొచ్చు. ఇవాళ స్వరాష్ట్ర సాధకుడిగా, తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా చెరగని ముద్ర వేసిన నేత మన kcr గారండి. ఇవాళ దార్శనిక పాలనలో రాష్ట్ర రూపురేఖలను సమూలంగా మార్చేసి దేశానికే ఆదర్శంగా నిలిచిన గనుడు kcr గారు. ఇవాళ ఎవరు అవునన్నా కాదన్నా ఈ నిజం ఒప్పుకొని తీరాల్సిందే. గజ్వెల్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి ప్రజాక్షేత్రంలో తిరిగి అడుగు పెట్టిండు నిన్న. ఇవాళ ప్రతిపక్ష నేతగా తన కర్తవ్య నిర్వహణకు సిద్ధమైందండి. గులాబీ క్యాడర్ లో కొత్త జోష్ నిండింది. ఇవాళ మా కార్యకర్తలు గాని లీడర్లు గాని ప్రతి ఒక్కరు కూడా కథన రంగంలో కవాతు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తెలంగాణ సాధించి స్వరాష్ట్రాన్ని 10 ఏళ్ల అనతి కాలంలోనే ప్రజా ఆకాంక్షలకు అనుగుణంగా ప్రగతి పదంలో నడిపించి ఇవాళ దేశానికి ఆదర్శంగా నిలిచింది brs party అండి.
Thanks అండి.
ఇవాళ రాజీ లేని పోరాటాలతో తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈ 10 ఏళ్లు కూడా పనిచేసినాము. గతంలో కూడా ప్రజలు మమ్మల్ని ఆదరించారు. ఇవాళ రాజశేఖర్ గారు చెప్పింది వాస్తవం అండి. కేవలం 1.7%తోనే వాళ్ళు కొద్దిగా ముందున్నారు. ప్రజలు మమ్మల్ని పూర్తిగా తిరస్కరించలేదు. ఇవాళ మళ్ళీ ప్రజలు పశ్చాత్తాప పడుతున్నారు. kcr గారు లాంటి మహోన్నతుల్ని ఇలా వదిలేసుకున్నందుకు ప్రజలు పశ్చాత్తాప పడుతున్నారు. కాంగ్రెస్ లాంటి అసమర్థ పాలనతో ప్రభుత్వం జనాలను గోస పెడుతుందండి. ఇలా మహిళల కోసం ప్రవేశపెట్టిన ఫ్రీ బస్ పథకం, ఆటో డ్రైవర్ల జీవనోపాధి. నిన్న ఒక ఆటో కార్మికుడు ఆటోను తగలబెట్టుకున్నాడు ప్రజాభవన్ ముందు. మొన్న ఒక ఆటో కార్మికుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇవన్నీ చూస్తుంటే లోకసభ గాని రాజ్యసభ గాని ప్రజలు పశ్చాత్తాపపడి మళ్ళా బీఆర్ఎస్ కి కట్టబట్టే ఆలోచనలో ఉన్నారండి. ఇవాళ పార్లమెంట్ లో గాని ఎక్కడైనా తెలంగాణ
లోక్సభకు సంబంధించి గతంలో ఆల్రెడీ మీరు బీఆర్ఎస్ నాయకులు చెప్తుంది ఏంటంటే తెలంగాణ ప్రజల యొక్క సమస్యలను తెలియజేయాలంటే పార్లమెంట్ లో మన గళం విప్పాలి, బీఆర్ఎస్ నేతలు పార్లమెంట్ లో ఉండాలి అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ
కానీ గతంలో కూడా ఉన్నారు కదా, అప్పుడు ఎంతవరకు సమస్యలు పరిష్కరించారు, ఎంతవరకు తెలంగాణ ప్రజల గురించి వాయిస్ వినిపించున్నారు, ఎన్ని నిధులు తీసుకొచ్చారని చెప్పి క్వశ్చన్ చేస్తుంది ఇక్కడ కాంగ్రెస్.
గతంలో కూడా కేంద్రంలో ఉన్న బీజేపీ ఎటువంటి సహకారం చేయనప్పటికీ కూడా కొట్లాడి వాళ్ళు సహకారం చేసినా చేయకున్నా కూడా రాష్ట్రంలో ఇవాళ సంపూర్ణమైన అభివృద్ధిని చేసినామండి. మేము పార్లమెంట్ లో గతంలో కొట్లాడిన క్వశ్చన్స్ అవన్నీ మీ ముందు బయట పెట్టినాం. అందరికంటే ఎక్కువ తెలంగాణ కోసం కొట్లాడి ఎక్కువగా క్వశ్చన్లు అడిగింది కూడా BRS party ఏనండి. థర్డ్ పొజిషన్ లో కాంగ్రెస్ లో ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి. వేదిక ఏదైనా కానీ ఇవాళ kcr గారి కుటుంబాన్ని దూషించడమే సీఎం అండ్ కో వాళ్ళ కంపెనీ ముఖ్య ఉద్దేశం ఉంది. కానీ ప్రజలు అధికారం కట్టబెట్టింది గత ప్రభుత్వాలను విమర్శించడానికి కాదండి. ఇలా దృష్టి అంతా పాలన మీద కాకుండా వ్యక్తిగతంగా దూషించడం తప్పండి. అది అంతర్జాతీయ వేదికలపైన ఇలా కాంగ్రెస్ ఏం మాట్లాడుతుందండి? రైతు భరోసాలని మాట్లాడుతుంది, అబద్ధాలు చెప్తున్నాడు. ఇక్కడ రైతులకు రైతు బందే లేదు, ఆడపోయి రైతు భరోసా అని మాట్లాడుతున్నాడు. ఇలా రైతు బంధు అడిగితే చెప్పుతో కొడదామంటున్నారు. ఇవాళ ఏం జరుగుతుందండి రాష్ట్రంలో? ఇవాళ 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి అలవిగాని అడ్డగోలు హామీలు ఇచ్చి ఇలా తెలంగాణ ప్రజలను మోసం చేసిందండి.
అక్కడ మళ్ళీ ఇంకో పాయింట్, అమలు కాని నిన్న kcr కూడా చెప్పున్నారు ఇవన్నీ అమలు చేయడం సాధ్యం కాదు అనేది. ఒకవేళ కాంగ్రెస్ కి సాధ్యం కాదనేది పాయింట్ ఒకటైతే, అమలు కాని అలవి కాని హామీలు అంటే దానికి మించి ఇచ్చింది అప్పుడు బీఆర్ఎస్, కానీ ప్రజలు నమ్మలేదు.
అదే అదే ఏమన్నారండి? ప్రజలు తప్పకుండా నమ్మిండ్రు. ఇన్నేళ్లు 10 ఏళ్ళు మమ్మల్ని నమ్మిండ్రు. మేము బ్రహ్మాండమైన పాలన అందించినాం. సరే, ఒక్కసారి అవకాశం వాళ్ళకి ఇచ్చిర్రు, కానీ ఈ నెల రోజులలోనే వాళ్ళది ఏందనేది బయటపడ్డది. ప్రజలు నిజంగా కూడా పశ్చాత్తాపడుతున్నారండి. నిజంగా మీరు వెళ్ళి ప్రజల్లో కనుక్కోండి. ఇవాళ నాయకులు మాట్లాడే మాటలు నమ్మొద్దు.
మెదక్ నుంచి kcr పోటీ చేయబోతున్నారని వినిపిస్తుంది, వాస్తవం అనుకోవచ్చా?
ఎన్నికల్లో విజయం సాధించి ఎవరండి?
మెదక్ నుంచి kcr పోటీ చేయబోతున్నారని తెలుస్తుంది, వాస్తవమేనా?
డెఫినెట్ గా చేయొచ్చు, చేయకపోవచ్చు. సరే, చేస్తే ప్రజలు స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నారు. సరే, మరి సోనియా గాంధీ గారు కూడా చేస్తామంటున్నారు. ప్రజాక్షేత్రంలో ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోటీ చేయొచ్చు. గతంలో ఇందిరాగాంధీ ఓడిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి. దాన్ని ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఎవరైనా పోటీ చేయొచ్చు, చేయకపోవచ్చు. సరే, అది తర్వాత విషయం అండి. ఇలా ప్రజా పాలన అని చెప్పేసి ప్రజలను తప్పుదోవ పట్టించి ఇవాళ 6 గ్యారంటీలు మమ్మల్ని రాష్ట్రంలోకి అధికారంలోకి తేండి, మేము 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పిన సీఎం గారు ఇవాళ పార్లమెంట్ లో గెలిపించండి, అప్పుడు 6 గ్యారంటీలు అమలైతాయి అని చెప్తున్నాడు. అంటే దీనికి దానికి లింక్ పెడుతున్నాడు సీఎం గారు అంటున్నారు.
ఎక్కడ చెప్పారు పార్లమెంట్ లో గెలిస్తే 6 హామీలను ఇంకో 2 రోజుల్లో రెండు గ్యారంటీలు కూడా అమలు చేస్తామని?
డెఫినెట్ గా
అంటే పూర్తి స్థాయిలో కాకపోవచ్చు, ఇచ్చినటువంటి పాయింట్స్ లో మెయిన్ పాయింట్స్ లో ఇంకో 2 హామీలు అమలు చేస్తామని చెప్తున్నారు. 200 యూనిట్ల వరకు, 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ అనే దానికి.
ఎక్కడ అమలు చేసిండండి? మహాలక్ష్మి పథకం అన్నాడు. మహాలక్ష్మి పథకంలో ఏమేమి ఉంది? మహాలక్ష్మి పథకంలో 2500 ఇవ్వాలి, 500 గ్యాస్ సిలిండర్ ఇవ్వాలి, ఫ్రీ బస్ ఒకటి, ఫ్రీ బస్ అమలు చేసి వనరులు పెంచకుండా ఫ్రీ బస్ ఒకటి అమలు చేసి మేము 2 గ్యారంటీలు అమలు చేసినాము సోనియా గాంధీ బర్త్డేకు అని అన్నారు.
నేను అది చెప్తా ఉన్నా, పూర్తి స్థాయిలో 6 గ్యారంటీలు కాదవి.
మరి మిగతా 4 ఎన్నడు చేస్తారు? rahul gandhi పెళ్లికి చేస్తారా? ఇంకా మిగతా 4 ఇంకా అమలే కాలేదు. మరి మిగతా 4 కూడా అమలు కావాలంటే మమ్మల్ని పార్లమెంట్ లో గెలిపేయండి అంటున్నారు. ఇది ఎక్కడ చెప్పండి? ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి వచ్చిన రోజు
బడ్జెట్ లో పెడతామంటున్నారు కదా, బడ్జెట్ లో పెట్టకుండానే అమలు చేసేయాలంటారా? ఏ విధంగా సాధ్యం?
రకరకాల సాకులతో కొన్ని హామీలపై వెనక్కి
కాదు కాదు రజితారెడ్డి గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులు పూర్తిగా ఆదాయం అంటే లాభాలు ఉన్నటువంటి రాష్ట్రాన్ని నష్టాల్లోనూ అప్పుల పాలు చేసినటువంటి సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తున్నాయి. అదే సభావేదిక అభయహస్తం రిలీజ్ చేసినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి చెప్పున్నారు లంకి బిందెలు ఉంటాయనుకుంటే ఖాళీ కుండలు కనిపిస్తున్నాయి ఇక్కడ అని.
డెఫినెట్ గా అప్పులు జరిగినట్టే అభివృద్ధి కూడా జరిగింది, ఇది దృష్టిలో పెట్టుకోవాలి.
సో బడ్జెట్ లో మేము దీనికి సంబంధించి కేటాయింపులు చేస్తాం, అమలు చేస్తామని చెప్తున్నారు. కరెక్ట్ కాదంటారా ఆ ప్రాసెస్?
చూడండి, రాష్ట్రంలో విప్లవాత్మక మార్పులు సృష్టించింది బీఆర్ఎస్ ప్రభుత్వం అండి. అస్తిత్వమే కాదు, ఆస్తులు సృష్టించడం, మరి వాటి గురించి మాట్లాడాలి. అప్పులు అప్పులు కాదండి, ఆస్తులు సృష్టించడం. ఇలా brs party చెరగని ముద్ర వేసుకుంది ప్రజల్లో. అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వట్టిగానే అయితే అండి. అప్పులు లేకుండానే సెక్రటేరియట్ కడతారా? అప్పులు లేకుండానే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందా ఎక్కడైనా? ఏదైనా ఒక రాష్ట్రం చూపించండి అప్పు లేకుండా. ఇలా బ్రహ్మాండంగా ప్రజలు ఆదరించారు మమ్మల్ని. సరే, ఇవాళ కూడా గట్టి ప్రతిపక్ష పాత్రలో కూర్చుండబెట్టిండ్రు. డెఫినెట్ గా వాళ్ళ 6 గ్యారంటీల హామీలకై కొట్లాడతాము.
ఓకే
వాళ్ళు చెప్పేది ఏది కూడా జరగదండి. వాళ్ళు నెల రోజుల్లోనే వాళ్ళ తుగ్లక్ పాలన బయటపడ్డది. వాళ్ళు చెప్పే ప్రతి హామీ కూడా అబద్ధం. వాళ్ళు ఏమీ చేయలేరు. ఇలా పార్లమెంట్ ఎలక్షన్ల కోసమే ఈ మాత్రం ప్రజలలో కనబడుతున్నారు. కానీ పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోతే వాళ్ళు ప్రజలలో కనబడరు.
రజితారెడ్డి గారు మరొక పాయింట్, ఎమ్మెల్యేలు ఎవరు కూడా కలవద్దు, ఏదైతే వెళ్తున్నారో అట్లా కాదు, మీకు వారు హామీలు లేదంటే నిధులు ఇవ్వడం కాదు, బద్నాం చేస్తారనే కామెంట్స్ వినిపిస్తుంది. అంటే kcr కు ఏదైనా ముందస్తుగా ఆలోచన కనిపిస్తుందా? ఇప్పటికే కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు దాదాపుగా 20 నుంచి 30 మంది ఎమ్మెల్యేలు మాతో కాంటాక్ట్ లో ఉన్నారు, గేట్లు ఓపెన్ చేసాము, రెడీ రావడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తూ ఉన్నారు. సో ఇన్ఫర్మేషన్ ఏమైనా kcr కు అందిందా? కాపాడుకునే ప్రయత్నాలా రాజ్యసభకు సంబంధించి?
చూడండి, ఎన్నైనా మాట్లాడొచ్చండి. ఇది ఒక అస్తిత్వ పార్టీ. ఇవాళ మా brs party ఎమ్మెల్యేలు ప్రజాక్షేత్రంలో ప్రజలు గెలిపించారు. ఇవాళ గట్టి మెజారిటీతో గెలిచిండ్రండి. వాళ్ళు వట్టిగానే అల్లటప్పగా గెలుపు.
గతంలో congress party ఎమ్మెల్యేలను కూడా అదే ప్రజలు గెలిపించారు.
ఎవ్వరు
ఆ congress party ఎమ్మెల్యేలు ఎటు చేరారు గత ఎలక్షన్స్ లో?
కూడా ఫెయిల్ అయ్యే పార్టీలకు పోరు. ఎవ్వరు కూడా ఫెయిల్ అయ్యే పార్టీలకు పోరు. మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవ్వరు కూడా అది ఫెయిల్ కాబోతుందండి. ఇవాళ congress party సక్సెస్ కాలేదు. 40 రోజుల పాలనలోనే వాళ్ళ 5 ఏళ్ల ముఖ చిత్రం కనబడ్డది. వాళ్ళు ఏ పార్టీ పరిపాలిస్తారో ప్రజలకు అంచనా వేసిండ్రు. మా పార్టీ మా ఎమ్మెల్యేలు ఓడు కాదు, వాళ్ళ ఇండ్లకు రాకుండా జాగ్రత్త పడండి. వాళ్ళు ఒక అభద్రత భావంలో ఉన్నారు. వాళ్ళు ప్రభుత్వాన్ని నిలబెట్టుకోలేక వాళ్ళలో వాళ్ళే కుమ్ములాటలు స్టార్ట్ అయిపోయినాయండి. వాళ్ళలో వాళ్ళే బయటపడలేకపోతున్నారు. కానీ ఈ పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోతే వాళ్ళ ఎమ్మెల్యేలే బీఆర్ఎస్ లకు వచ్చిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదా మా అంశం అండి ఇది.
ఒకటి మరొకటి Rajitha Reddy గారు, ఇంతకు ముందు ఏం చేస్తున్నారని అడుగుతా ఉన్నారు.
ఏం మాట్లాడుతున్నారండి? brs party ఎమ్మెల్యేలకు అంత అవసరం ఏముందండి?
గతంలో అంటే ఈ 10 సంవత్సరాల టెన్యూర్ లో, ఈ పదవీ కాలంలో ఎటువంటి అవినీతి చేశారు, ప్రాజెక్టులో ఎంతవరకు ఖర్చు చేశారు, ఎంతవరకు పక్కకి వెళ్ళిపోయింది, ఇవన్నిటి గురించి కూడా తెర మీద తీసుకొస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎస్, సిట్టింగ్ చేస్తూ విచారణ జరిపిస్తున్న మేము సిద్ధమని చెప్తున్నారు ప్రధాన ప్రతిపక్షం. అయితే ముందుంది ముసలి పండుగ అంటుంది బీజేపీ కూడా.
ఎస్,
ఒకవేళ congress party రాష్ట్రం నుంచి ఒక కంప్లైంట్ ఇస్తే మేము సిద్ధంగా ఉన్నాం, ఎవరేం చేశారు అంతా కూడా మేము క్లియర్ కట్ గా ముందుకెళ్తాం, ముందుందంతా చూపిస్తామంటున్నారు.
డెఫినెట్ గా అండి, చట్టానికి ఎవరు అతీతులు గారు, చట్టానికి ఎవరు చుట్టాలు గారండి. ఇక్కడ ఎవరు తప్పు చేసినా శిక్ష అనుభవిస్తారు. డెఫినెట్ గా మీరు ఇన్వెస్టిగేషన్ చేసుకోవచ్చు. ఎవరు తప్పు చేసిండ్రో వాళ్ళని మీరు డెఫినెట్ గా శిక్షించవచ్చు. కానీ అదే సాకుతో ఇయ్యాల అభివృద్ధి పాలనను కుంటుపడిస్తే మాత్రం తెలంగాణ ప్రజలు సహించరు. మీరు గత పాలన విమర్శలు చేసుకుంటూ ఎంతకాలం మీరు పబ్బం గడుపుకుంటారు? మీరు 6 గ్యారంటీలు ఇంకెన్నడూ అమలు చేస్తారు? అధికారంలోకి వచ్చిన 90 రోజుల్లోనే అన్ని చేసి చూపిస్తామన్నారు. నెక్స్ట్ డేనే 2 లక్షల రుణమాఫీ, నెక్స్ట్ డేనే 2 లక్షల రుణమాఫీ అన్నారు.
100 రోజులు, 100 రోజులు.
ప్రతి ఒక్క హామీ కూడా ఇవాళ ఎందుకు వెనక్కి పడిపోయింది? ఎందుకు బీఆర్ఎస్ ని విమర్శించుకుంటూ పబ్బం గడుపుతున్నారు? ఇప్పుడు ఈ 3 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఎట్టిపోయినాయి. 24 గంటల కరెంటు వ్యవసాయానికి ఇస్తామన్నారు, అది ఎక్కడ పోయింది? ఎంతసేపు ప్రభుత్వాలను విమర్శించుకుంటారు? చూడండి, గత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రత్యేక వ్యవసాయ బడ్జెట్ తిరిగి ఎన్నడు ప్రారంభిస్తారో చెప్పాలి. అన్ని పంటలకు మద్దతు ధర ఎప్పుడు ఇస్తారో చెప్పాలి. ఇలా మూతపడిన కర్మాగారాలు ఎప్పుడు చక్కెర కర్మాగారాలు తెరిపిస్తామన్నారు. ఇప్పుడు అలవి కాని 420 హామీలలో కనీసం 420 హామీలలో 100 హామీలన్నా ఎప్పుడు చేస్తారో చెప్పాలి. వీళ్ళు వివిధ కారణాలతో పంట నష్టపోతే రైతులకు
ఓకే, లోక్సభ ఎన్నికల్లో మొత్తం ఎన్ని స్థానాలు సంపాదించుకోవచ్చు అనుకోవచ్చు? కారు సారు 16 లేదంటే కౌంట్ డౌన్ తగ్గే సిచ్యువేషన్ ఉందా?
మమ్మల్ని ఉద్యోగులు ఏమంటారు సారీ,
లోక్సభ స్థానాల్లో మొత్తం ఎన్ని గెలుచుకుంటుంది అనుకోవచ్చు ఇప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్?
డెఫినెట్ గా మెజారిటీ ఆఫ్ సీట్స్ డెఫినెట్ గా brs party గెలుచుకుంటది, అందులో సందేహం లేదు.
అంటే కాంగ్రెస్ 14 అని చెప్పున్నారు, బీజేపీ 8 నుంచి 10 అలవోకగా గెలుస్తాం ఈసారి అని చెప్పి ఒక ఫిగర్ చెప్పున్నారు. మరి లాస్ట్ టైం ఎలక్షన్స్ లో సారు కారు 16, ఇంతకుముందు మనకి వాసుదేవ్ గారు గుర్తు చేస్తున్నట్టు విధంగా లాస్ట్ టైం స్లోగన్ అది కారు సారు 16 అనేది. మరి ఇప్పుడు ఏంటి 16 ఫిగర్ స్టిక్ అయి ఉన్నారా లేదంటే?
సరే అండి, డెఫినెట్ గా గొప్ప మెజారిటీయే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. నెంబర్ ఆఫ్ స్థానాలు బీఆర్ఎస్ కే వస్తుంది. పార్లమెంట్ లో తెలంగాణ అస్తిత్వాన్ని గాని, తెలంగాణ గళాన్ని గాని, తెలంగాణ బలాన్ని గాని, తెలంగాణ బలం గాని, ఏమంటారు దళం బలం గలం అన్ని కూడా brs party అని ప్రజలు నమ్ముతున్నారు. కాంగ్రెస్ పార్టీకి పొరపాటున అధికారం కట్టబెట్టడం వల్ల రాష్ట్రం 10 ఏళ్ళు వెనుకకు పోతుందని గ్రహించారు ప్రజలు. ఇలా పార్లమెంటులో తెలంగాణ వాదం ఉండాలంటే బీఆర్ఎస్ ఎంపీలు ఉండాలనేది ప్రజలకు అర్థమైంది. కాబట్టి మెజారిటీ ఆఫ్ సీట్స్ బీఆర్ఎస్ పార్టీకే వస్తాయని బలంగా నమ్ముతున్నా.
సంధ్యారెడ్డి గారు ఏమంటారు? అయిపోయింది, అమలు కాని హామీలు ఇచ్చున్నారు. దాంట్లో నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా. నవంబర్ నెలలో బహిరంగ సభలో అంటే ప్రచారాల్లో భాగంగా మాట్లాడినప్పుడు ఇప్పుడున్నటువంటి CM Revanth Reddy next month ఎవరు కూడా కరెంట్ బిల్లులు పే చేయకండి, ఎందుకంటే వచ్చింది మన సర్కారే, 200 యూనిట్ల లోపు ఉన్న వారందరూ కూడా నన్నే చాలా మంది అడుగున్నారు ఈ నెల పే చేయాలమ్మా, అవసరం లేదా, కట్టాలా కరెంట్ బిల్లులని. ఇంకా ఏం రాలేదు కాబట్టి కట్టమని చెప్పున్నాం, కొన్ని చోట్ల కట్టకపోతే ఫీజులు కూడా తీసుకెళ్లి మొత్తం కట్ చేసినటువంటి సిచ్యువేషన్స్. సో ఇవన్నీ కూడా గతంలో ఇచ్చినటువంటి హామీలు ప్రచార సభల్లో. రైతు బంధు విషయంలో కూడా చాలా యూటర్న్స్ తీసుకుంది ఈసీ, ఒకసారి పర్మిషన్ ఇవ్వడము, మళ్ళీ ఇవ్వకపోవడము, ఇచ్చినప్పుడు ఇప్పుడు ఎంత ఇస్తా అంత తీసుకోండి, మిగిలిన అమౌంట్ మేము అధికారంలోకి రాగానే ఇస్తామని చెప్పినటువంటి సిచ్యువేషన్. రైతు రుణమాఫీ కూడా సేమ్ పాలసీ. సో ఇవన్నీ కూడా మీరు చెప్పినటువంటి టైం టెన్యూర్ లో జరగలేదు. మిగిలిన ఉద్యోగాలు అంటారా, పర్టికులర్ గా 1 year time.